అతి త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్న సరికొత్త సీరియల్ చామంతి. ఈ వీడియోలో చామంతి సీరియల్లో మేల్ లీడ్స్గా ఎవరు నటిస్తున్నారో తెలుసుకుందాం. ఈ సీరియల్లో మెయిన్ లీడ్గా ప్రేక్షకులను అలరించనున్నారు Meghana లోకేష్. Meghana కన్నడ యాక్ట్రెస్ అయినప్పటికీ కళ్యాణ వైభోగం సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకుల్లో చాలా మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. ఇప్పుడు మరొకసారి చామంతి సీరియల్ ద్వారా ప్రేక్షకులను అలరించనున్నారు. అలానే ఈ సీరియల్లో Meghanaకు జోడీగా నటిస్తున్నారు Ashish చక్రవర్తి. Ashish తమిళ్ యాక్టర్. తను పలు తమిళ సీరియల్స్ ద్వారా మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. తరువాత ఇప్పుడు చామంతి సీరియల్తో మొదటిసారి తెలుగు ప్రేక్షకులకు పరిచయం కానున్నారు. అలానే ఈ సీరియల్లో Meghanaకు పేరెంట్స్గా యాక్ట్ చేస్తున్నారు ప్రత్యూష ప్రభాకర్. ప్రభాకర్ వదినమ్మ ప్రస్తుతం టెలికాస్ట్ అవుతున్న ఇల్లు ఇల్లాలు పిల్లలు ఇలా ఎన్నో సీరియల్స్ ద్వారా ప్రేక్షకులకు సుపరిచితమే. ఇక మదర్ రోల్లో యాక్ట్ చేస్తున్న ప్రత్యూష కృష్ణ తులసి అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు ఇలా పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. అలానే గృహలక్ష్మి, అత్తారింటికి దారేది సీరియల్ ఫేమ్ అయిన శ్రేయ రమేష్, కన్నడ యాక్టర్ అయిన భార్గవరామ్, అమ్మాయి గారు సీరియల్ ఫేమ్ అయిన మౌనిక శశిధర్ ఇలా తదితరులు ఈ సీరియల్లో యాక్ట్ చేస్తున్నారు. ఇక ఈ సీరియల్లో నెగిటివ్ రోల్లో ప్రేక్షకుల ముందుకు రానున్నారు ఐశ్వర్యవర్మ. ఐశ్వర్య మల్లీశ్వరి, అత్తారింటికి దారేది ఇలా పలు సీరియల్స్లో నటించారు. తరువాత ఇప్పుడు చామంతి సీరియల్లో Meghanaకు సిస్టర్ క్యారెక్టర్లో ప్రేక్షకులను అలరించనున్నారు. ఇక త్వరలో రానున్న చామంతి సీరియల్ జీ తెలుగులో ప్రైమ్ టైంలో టెలికాస్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మరి చామంతి సీరియల్ ఏ టైం స్లాట్లో టెలికాస్ట్ అయితే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.